అన్న, ఇవాళ కూడా మన మల్లయ్య మామ చెప్పినట్టు అయిందే. ఆ సూర్యగాడు ఎదురొచ్చి మన అప్పు పైసలు ఇచ్చిండు.
ఆ నర్సిగాడు కూడా మన ఇంటికి వచ్చి పైసలు ఇచ్చిపోయినరా. మావా, నువ్వు మామూలోడి కాదే, నువ్వు ఏదంటే అది అవుతుంది నాకు. ఈ ఊళ్ళో మాకు రావు అనుకున్న మొండి బకాయిలు కూడా వసూలు అవుతున్నాయి.
సరే అల్లుడు, ముందు ముందు ఇంకా మంచి జరుగుతుంది.
ఏందక్క గీ ముసలోనోటి గంత పవరున్నదంటవా?
నాకు అదే అర్థమైతలేదే. ఆడింట్లో కాలు పెట్టినప్పటి నుంచి ఆ నిల్వ పెరుగుతాంది, ఆ నిల్వ తగ్గుతాంది.
ఇది ఇట్లాగే పోతే మన బతుకులను కాళ్ళ దగ్గరికి పోతాయి. మన అత్తమామకు చేయని సాకరి కూడా ముసలోనికి చేయబడుతుంది.
నువ్వేం రంది పెట్టుకోకు చెల్లి, జప్పని వాడిని ఇక్కడి నుంచి తరిమేద్దాం.
మావా, నేను ఊళ్ళో పోతానా, ఏం చేసుకొని పోవానే?
అల్లుడు, ఇవాళ బుధారం కదా.